చూడండి, ఇది లోపల, ఇది లోపల
లోపల మనకు కనిపించింది గుహ.
ఫ్రెండ్స్.
అదృష్టం అంటే ఇదేనేమో, నాకు ఆయిల్ దొరికింది,
ఆహా, ఇదే పూసుకొని ఇది మాయమైపోతాయంట ఆత్మలు.
ఆయిల్ దొరికింది.
మరి ఆయిల్ దొరికింది చూడండి మాకైతే.
మేము కోటీశ్వర్లు అయిపోయాం, మేము కోటీశ్వర్లు అయిపోయాం. దొరికేసింది ఆయిల్.
ఇదే ఈ ఆయిలే, ఈ ఆయిల్ పూసుకొని మాయమైపోతాయంట అండి.
ఇదే. ఆహా, ఓహో ఓహో, అబ్బా, ఈసారి యూట్యూబర్స్ లక్షాధికారులు కోటీశ్వర్లు దొరికేసింది. ఫ్రెండ్స్ నిజంగానే
మాట కానీ నాకు మాత్రం పడిపోతుంది. చూద్దాం ఏం జరుగుద్దో.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే, ఈ వీడియోను భయపడే వాళ్ళైతే చూడకండి, అయినా చూడాలనిపిస్తే చూడండి, అది తప్పేం లేదు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా ఊర్లోనే భయంకరమైన శ్మశానం ఉంది. ఆ శ్మశానంలో అయితే చాలామంది మా ఊర్లో ఏమన్నారంటే, అక్కడ దుంబలు భయపెట్టాయి, దెయ్యాలు భయపెట్టాయి, దెయ్యాలు తిరుగుతున్నాయి, మేము రాత్రిపూట తెల్లటి వస్త్రాలు ధరించుకున్న, జుట్టు విరబూసుకున్న వాళ్ళని చూసాము, భయపెట్టారు అనుకుని చాలా రకాలుగా కథలు కహానీలు చెప్పడం జరిగింది. మరి కథలు కహానీలు మాకు తెలియదు, కానీ మేమైతే ఈరోజు డేర్ చేసి మీకు చూపించాలనే చిన్న ప్రయత్నంతో మేమైతే వెళ్తున్నాము. కనుక ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, దయచేసి స్కిప్ చేయకండి. ఇక్కడ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే. మేము అక్కడ వెళ్ళేసి camping చేస్తున్నాము. camping కుక్కలు కూడా మాతో వస్తున్నాయి.
కుక్కలు కూడా వస్తున్నాయి.
మేమైతే అక్కడ నైట్ మొత్తం camping చేయాలి కాబట్టి చూడండి ఫ్రెండ్స్. మరి మేము వెళ్ళిపోతున్నాం అయితే, మరి చివరి వరకు చూడండి.
ఓకే ఫ్రెండ్స్, క్షణం క్షణం భయం భయం, ముందుకు పోదాం.
రాత్రిపూట చూడండి చివరి వరకు.
ఫ్రెండ్స్ మాకైతే నిజంగానే చాలా భయం వేస్తుంది. అయినా మీరు చూస్తారనే ఉద్దేశంతోనే మేము డేరింగ్ చేసి తెగించాము. ఫ్రెండ్స్ తప్పకుండా వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే దగ్గర
డైలాగ్
దగ్గర వచ్చేసామండి.
వచ్చాం. ఈ రోడ్ అండి, నేడుపల్లి వెళ్ళే రోడ్డు. ఇది వర్షా బోర్డర్కి వెళ్ళిపోయే రోడ్డు. ఇది మామూలు మనుషులే తవ్వేరనమాట. ఇది ఇక్కడ నుంచి అయితే కింద దిగిపోవాలి. ఇదే శ్మశానాలకు దారి.
లేదు, ఇప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది శేషు, మరి అత్తారి ఇల్లుకి వెళ్ళేటప్పుడు మన కుడికాలు ముందేసి వెళ్తాం కదా, ఇది శ్మశానం, రానున్న రోజుల్లో మనం ఇక్కడే వస్తాం కాబట్టి ఏ కాలు వేసుకొని వెళ్దామని నాకు డౌట్ వేసింది.
కుడికాల
వేసేద్దాం. రెండు కాళ్ళు వేసి, రెండు కాళ్ళు
నీ ఇష్టం. రెండు కాలు వేసి,
రెండు ముందేసి వేసేద్దాం, వేసేద్దాం.
వేసేయడమే. రెండు కాళ్ళు వేస్తే దూకి
ఎడమ కాలు వేసి,
ఇది అత్తారిలా
ఎడమ కాలు వేద్దాం. ఏదో ఒకటి వేసి
ఎడమ కాలు వేసేద్దాం. ఓకే.
ఫ్రెండ్స్ దగ్గరలో ఉన్నాము, వెళ్ళిపోతున్నాం. ఇదేనండి,
కాసేపు విశ్రమిద్దాం, చేతులు
కాసేపు రెస్ట్ తీసుకొని.
ఫ్రెండ్స్ మాకైతే చేతులు లాగేస్తున్నాయి, అంటే లగేజ్ పట్టుకొని వెళ్తున్నామంటే చూడండి ఒకసారి.
అమ్మ బాబు గట్టి కూడా చాలా బరువు ఉంది.
ఫ్రెండ్స్ ఇది చివరి వరకు చూస్తే మీకు ఒక విషయం చెప్పాలని మేము వీడియో తీస్తున్నాము. దయచేసి అన్యదా భావించకండి. మేము ఏదో కాలక్షేపం కోసం కాదు, చివరి వరకు ఒక చిన్న సందేహాన్ని పోగొట్టాలని మేమైతే ఈ వీడియో తీస్తున్నాము.
మనలో మాట ఎవరైనా ఇప్పుడు మధ్యాహ్నం పూట పనులకి వెళ్ళిపోతారు కదా, అప్పుడు కూడా ఉంటారు కదా మనుషులు. అదే విధంగా ఇక్కడ కూడా ఉంటాయని భావిస్తున్నాను నేనైతే.
భావిస్తున్నాను.
ముసలి వాళ్ళు
కాపాలు మరి ఉంటారు కదా ఇక్కడ ఆత్మలు.
ఉంటారు కదా, నడవలేని వారు కదా, మూర్చు నిల్చుని
ఉండరు, కానీ ఊరు వాళ్ళేమో ఇప్పుడు వెళ్తే మీకు ఎవరు కనబడతారు, కనబడతారంటే ఇప్పుడు వెళ్తే ఉండరు, ఊరికి వచ్చేసి ఉంటారు.
ఆత్మలు వస్తుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి ఎక్కడ పడేసిద్దాం, ఇక్కడ.
ఇక్కడ
అమ్మా బాబు పెట్టండి.
కింద మరి ఏంటో కూడా చూసుకోలేదు.
8:13 నిమిషాలండి. చూడండి ఫ్రెండ్స్,
ఓకే, 8:13 నిమిషాలకైతే మనం రీచ్ అయ్యాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే కొత్తగా కట్టిన సమాధి ఉంది. ఇక్కడైతే వి రామారావు అని రాశారు.
జననం ఎంత?
జననం
17/9/1950,
60, 50.
17/9/1960, మరణం 9/3/2020.
24 24.
ఫ్రెండ్స్ మీకు ఒక సంగతి చెప్పాలి ఏంటంటే, మా పీటీజీ వాళ్ళు అంటే కువి వాళ్ళు ఇలా సమాధి దగ్గర రాసిన పేర్లు అసలు చదవకూడదు, లేకపోతే చదువు అంతా కూడా మాయమైపోద్ది, చదువు అంతా రాదు అని చెప్పేవాళ్ళు. కానీ మేము అలా సమాధి దగ్గర చూసి మరి చదవకపోయినా అక్కడ మరి సైలెంట్గా చూసినా సరే మరి చూస్తే మనకు అర్థమైపోద్ది కదా అక్షరాలు పేర్లు. అలా అనుకునేవాడిని, నేను చదివేసాను కదా నాకు చదువు పోద్దేమనుకునేవాడిని. కానీ ఇప్పటివరకు నాకు చదువు అయితే పోలేదు. మరి చదువు మానేసే చాలా చాలా రోజులైంది.
ఆయన చదువు మానేసాం.
ఇదిగో చూడండి, చూపిస్తానండి.
మీకు అలాంటి ఫ్రెండ్స్, మీకు అలాంటి సందేహం ఉంటే మాత్రం అస్సలు చదవద్దు. ఇది ఒక సర్వే అనమాట, అలాగే ఉంటుంది.
తీరండి ఇలా
ఫ్రెండ్స్ ఇదైతే
ఇదిగోండి, మరి ఆత్మలు ఇలాంటి గిన్నెల దగ్గర ఏమైనా తాగుతాయి అనుకుని పెడతారో మరి ఎందుకు పారేస్తారు మాకైతే తెలియదు, కానీ ఈ విధంగా పారేస్తారు. చాలా ఉన్నాయి, చూపిస్తున్నా కొన్నిటిని.
ఇక్కడైతే కొంతగా పెయింటింగ్ వేసారు. అగో వచ్చేసింది.
ఓకే ఫ్రెండ్స్, క్లీన్ చేద్దాం.
క్లీన్ చేస్తాం.
పెయింటింగ్ అంటుకుంటాం.
పెయింటింగ్ అంటుకుంటుంది. మాతో సహా ఆ ఆత్మ కూడా అంటుకొని వచ్చేస్తుంది ఏటో మరి తెలియదు. చూడండి, ఇదిగో బ్రష్ కూడా,
డ్రెస్సులు కూడా ఆత్మలు డ్రెస్సులు కూడా చేస్తాయన్నట్టు
బ్రష్ కూడా కాల్చేసారు ఫ్రెండ్స్. ఇదో కాల్చేసారు మొత్తం.
కొన్ని వాడుకున్న వస్తువులు అయితే కాల్చేస్తారండి.
ఇగో ఇక్కడ కూడా ఏదో ఉంది, కత్తెర కూడా హెయిర్ కటింగ్ కోసం ఏమో. ఏది ఇక్కడ కత్తెర పారేసారు, ఇక్కడ హెయిర్ కటింగ్ కోసం తెచ్చుంటారు. ఫోన్ ఏం చేస్తాం.
మరలా వారి యొక్క కుటుంబ సభ్యుల సమాధులు అన్నమాట. వాటికైతే రంగు పూసారు, పెయింటింగ్ వేశారు.
పెసురు పెసరు జననం మరణం జననం
ఇది నీళ్ళు సోది,
నీల్స్
నిల్చోదా
ఇది మా నాన్నగారు ఇక్కడ వాళ్ళు ఇది అర్ధకట్టు మజాతంగా
డొక్కులు కూడా వాడుతున్నట్లున్నాయి ఆత్మ.
ఇదిగో డొక్కులు కూడా ఉన్నాయి.
డొక్కులు కూడా ఉన్నాయి. సగం కట్టేసి అంటే సగం ఇలా వాటర్ తోడుకోవడానికి అనుకుంటా.
గడ్డ కూడా పక్కన ఉంటుందండి.
ఇదిగో అలాగన్నట్టు ఉంది ఫ్రెండ్స్.
ఇది గడ్డ వాగు కూడా పక్కన ఉంది.
ఇంకా చూద్దాం ఏటేటి ఉన్నాయో.
ఇదిగోండి కొన్ని అయితే ఊడిపోయినాయి. ఇదిగోండి ఈ సిలువ గుర్తులు కొన్ని అయితే డ్యామేజ్ అయిపోయినాయి.
ఇది వెళ్ళిపోయింది,
ఇది సమయం.
ఇదేదో శివలింగంలా ఉంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇదే మొదటి
మొదటి కాదు, ఇది మొదటి ఉన్నాయి ఇటు అటు ఉన్నాయి, రాడు ఉన్నాయి.
ఫస్ట్ స్టార్టింగ్
ఇది చూడు,
చాలా కాలం ఇది ఫస్ట్ అన్నమాట.
ఇదేనా?
ఆత్మ తీరిపోయే బొక్క అనుకుంటా.
కొంపసి ఆత్మలు ఇక్కడి నుంచి వస్తాయి ఏంటో కొంపసి.
చూడండి ఫ్రెండ్స్, లోపల అదొక గుహలా ఉంది. గుహ గుహ ఫ్రెండ్స్, నిజంగానే లోపల మనకు కనిపించదు కానీ నాయన
చూడండి, ఇది లోపల, ఇది లోపల గుహ. ఏం మరి ఏంటో మరి మనకు తెలియదు.
అదృష్టం అంటే ఇదేనేమో. నాకు ఆయిల్ దొరికింది, ఆయిల్ దొరికింది,
ఆహా, ఇదే పూసుకొని ఇది మాయమైపోతాయంట ఆత్మలు.
ఆయిల్ దొరికింది.
మరి ఆయిల్ దొరికించండి మాకైతే.
మేము కోటీశ్వర్లు అయిపోయాం, మేము కోటీశ్వర్లు అయిపోయాం. దొరికేసింది ఆయిల్.
ఇదే ఈ ఆయిల్ పూసుకొని మాయమైపోతాయంట అండి.
అబ్బబ్బబ్బబ్బ, ఇదే. ఆహా, ఓహో ఓహో, అబ్బా. ఈసారి యూట్యూబర్స్ లక్షాధికారులు కోటీశ్వర్లు. దొరికేసింది.
పెట్టేసింది అది చక్కగా
నీట్గా దాచేద్దాం. ఇది మాత్రం మనకు చాలా ఉపయోగం. చూపిద్దాం ఈసారి.
దొరికిందని తీసుకెళ్ళాను.
ఓకే, ఓ దొరికేసిందిరా బాబు.
ఇంకా ఎక్కడ దాచిపెట్టేది మంచిగా.
ఓకే. మళ్ళీ ఏంటంటే ఈ మధ్య మళ్ళీ కొన్ని సమాధులు అయితే
తిరిగి తీసుకుంటాయి మళ్ళీ. శివ
చాలా దొరుకుతుంది.
ఇది చాలు మనకి, కోటి సార్లు అయిపోతుంది.
ఇది చాలా ఇది అరే ఎక్కడ ఇది కొత్తగా అట
ఫ్రెండ్స్ నిజంగానే చెప్పడం అయితే మర్చిపోయాము.
ఈ మధ్య
ఒక బాబునైతే పాతి పెట్టి 3.5 వారాలు అవుతుంది.
ఇదేనండి 3 వీక్స్ అవుతుంది. 3 weeks and half.
ఇది పూసేసుకుందు కానీ వీడియో కనిపించామేమో కదా మనకు లక్కీ.
అంతేనా? ఇది పూసుకుంటే ఫ్రెండ్స్, ఇది పూసుకుంటే మేము వీడియో కనిపించామని పూసుకోవట్లేదు.
కాకపోతే ఇది జాగ్రత్త పెట్టుకోవాలి మనం.
అంటే ఆత్మలు పూసుకునేదండి ఇది, మాకు దొరికింది లక్కీగా.
మాకు దొరికిన వీడియోగ్రాఫర్ ఒక్కడే అయిపోతాడు, భయపడతాడనే ఉద్దేశంతో మేమైతే పూసుకోవట్లేదు.
ఒక్కడైపోతుంది వీడియో వచ్చి.
ఇదైతే బాగుంది. ఇదైతే చాలా సంవత్సరాల క్రింద వస్తువులా కనబడుతుంది అయితే నిజంగానే.
ఆత్మలు భద్రంగా వాటిని దాచిపెట్టలేదు, మాకు దొరికేసింది.
ఇదైతే ఆయిల్.
రేపటి మేము మాయమైపోతాం.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
ఇంకా చాలా ఉన్నాయి,
చాలా ఉన్నాయి కానీ మనం పడుకోవడానికి చేసుకోవాలి కాబట్టి మేము పూర్తిగా చూపించలేకపోతున్నాము.
పడుకోవడానికి మనం కొంచెం చేసేయాలి కాబట్టి. ఇక్కడ పాత పెట్టిందే, దీనిపైన మేము పడుకుంటున్నాం. దీనికి టెంట్ వేస్తున్నాం చూడండి.
లేదు ఇప్పుడు కొద్దిగా అన్ని షూటింగ్
తీసుకున్నాం
అదే ఎలాగుంది చూడండి ఫ్రెండ్స్.
అంటే డొంక లేదు.
పిట్టలు గూడులా ఉన్నాయి.
టెంట్ చేసుకోవడానికి అయితే ఇదైతే ముందుగానే సిద్ధపరచుకున్నాము. తీసుకెళ్ళాలి.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు మంట పెడుతున్నాము. మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు రాటాల కోసం అని వెళ్ళిపోయారు. మేమైతే ఇద్దరే భయంగా ఉన్నాము. నాకు చాలా భయంగా ఉంది, అందుకనే త్వరగా మంట చేసి ఇది కాగుతూనైనా ఉందాం, లేకపోతే లైటింగ్ అయినా చేసుకుందాం అనే ఉద్దేశంతో త్వర త్వరగా చేస్తున్నాం. కానీ ఇది మంట వెలగట్లేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్న అదే దయ్యాలు భూతాలు లాంటివి ఏమైనా ఇచ్చేసిస్తున్నామో వెలగకుండా అనుకుంటున్నాం మేమైతే. ఇప్పటికే చాలా రాస్తాం ఫ్రెండ్స్, అగ్గి పుల్లలు అయితే కొద్దిగా ఉన్నాయి. ఇది గనక ఈ మంట గనక ఎక్కువ మేము పెట్టలేకపోతే ఇంకా అంతే సంగతులు. ఇక్కడ ఉన్నవి తక్కువే, చాలా తక్కువ ఉన్నాయి పుల్లలు.
పుల్లలు.
ఫ్రెండ్స్, మేమైతే టెంట్ కట్టుకుంటున్నామండి. చూడండి, మరి మంచు ఎక్కువ ఉంది కాబట్టి పడుకోవాలి కాబట్టి మరి నిద్ర రాదు, పడుకున్నా మంట కాగుతూ ఉండిపోవచ్చు. కానీ పడుకుని ఉండడం ఏమైనా గమనించవచ్చు కదా, సౌండ్స్ ఏమైనా వస్తాయేమో అనే ఉద్దేశంతో మేమైతే టెంట్ వేసుకొని లోపల పడుకునే ప్రయత్నం చేస్తాం. దానికి తగ్గ మన వాళ్ళు కడతా ఉన్నారు, తాళ్ళు అని తీసుకొచ్చి కర్రలు తెచ్చి తార్బాలు వేసి కడుతున్నాం అనమాట. గ్రామ పెద్దలు అయితే భయపెట్టారు, ఇప్పుడు వెళ్తున్నారేంటి, కొంచెం ముందు వెళ్తే బాగుండు కదా అన్నట్టు చెప్పారు. ఇవన్నీ ఏదేదో చెప్పారు, చాలా చెప్పారు, ఆయన పట్టించుకోలేదు. ఆయన ఇప్పుడు కూడా అలాంటివి ఏంటి చూద్దాం, దాని ఏముంది అసలు ఉందా లేదా దాని సంగతి ఏంటో తేల్చేద్దామని చెప్పి ఇంక మేమైతే గట్టిగా అనుకొని వచ్చాం.
అయినా తెగించి
మరి చూద్దాం ఏం జరుగుద్దో.
ఈ వారం మొత్తం చాలా మంది భయపెట్టే అనుకుని పుకార్లు మరి ఏంటో తెలియదు మాకు, అలానే ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకని మేమైతే వచ్చాం. అర్థమైందండి? అంతే కదా.
కొందాం ఈవేళటికి పడుకోమైనా ఏదో ఇంకెలాగా కూర్చుంటాం, మాట్లాడుకుని ఉంటాం, ఏదో వింటూ చూస్తూ ఉంటాం, ఏమంటాం.
మాకేం భయం, అయినా కుక్కలు ఉన్నాయి. అయినా మాకేం భయం, కుక్కలు ఉండగా.
ఇంకా నన్ను మధ్యలో పడుకోబెట్టండి, మా ఆవిడ రావద్దు ఉదయానికైతే శ్మశానానికి వెళ్తున్నామని చెప్పింది. మరి తారిందనుకో బాబు, మనం ఆరిపోతాం అయ్యా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే 9:09 అయింది, 9 గంటలు 9 నిమిషాలు అయింది. మేమైతే ఇప్పుడు పడుకుంటున్నాం, మాకు నిద్ర వస్తుంది. అలా మాకు మెలకు వచ్చిన కొలది మేమైతే మీకు వీడియోలో కనిపించే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకండి.
మెలకు రాలేదంటే ఇంకా మెలకు రాలేదంటే ఇంకా లేదు,
మెలకు రాలేదంటే అంతే అండి, మేము ఇంకేం చేయలేము. మాకు మెలకు వస్తే మధ్య మధ్యలో మీకు లేచి ఏమైనా శబ్దాలు వస్తున్నాయా, మాకేమైనా భయపెడుతున్నాయా ఆ మొత్తం చూపిస్తాం.
అసలుకి నిద్రపోతాం.
చివరి వరకు చూడండి, ఓకేనా? చివరి వరకు చూడండి,
ఏమో నాకు తెలిసి చూద్దాం.
మధ్యరాత్రి అయిపోతావు
చూద్దాం, ఓకేనండి.
ఏది
డైరింగ్ చేసి మీకు మరి మీ ముందుకు వచ్చాము. మరి మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇంకా నేనైతే
ఓకే, మేము పడుకుంటున్నాం అయితే మేము.
ఇంకా ఇంకంతే.
Bye friends.
మసాలా.
చిట్ట చివరి నేనే చిట్ట చివరి, ఏం కాదు. మీరు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నాలో దయ్యం అయినా మనకేం భయం.
భయం.
ఫ్రెండ్స్, మా వాళ్ళైతే పడుకోపోతున్నారు. మనోడైతే ఇంకా అప్పుడే షిఫ్ట్ వేసాడు స్లీపింగ్. మనసులో మాట కానీ నాకు మాత్రం పడిపోతుంది. చూద్దాం ఏం జరుగుద్దో. ఓకే ఫ్రెండ్స్,
ఓకే,
వచ్చి ఫ్రెండ్స్ చూశారు కదా, 10:17 నిమిషాలు అయింది. చూడండి ఫ్రెండ్స్,
నాకు చెప్పు. అందరూ అయితే పడుకున్నారు, మేమైతే ఇద్దరు ఉన్నాం.
పడుకొని పోయాము. కెమెరామెన్ కూడా తోడేసాడు. ఇంకా శేష్ అయితే ఇంకా మరీ బాగా నిద్రలోకి ఉన్నాడు.
ఇందాక గురు పెట్టి పడుకున్నాడు, ఇప్పుడు ప్రస్తుతానికైతే గురకలేదు. మేమైతే ఇద్దరమే ఉన్నాం.
మరి ఇప్పుడు అయితే టైం 10 దాటింది కనుక ఏమైనా సౌండ్స్ వినబడతాయేమో వింటాం, రికార్డింగ్ కూడా పెడతాం, మీకు కూడా వినిపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ 11:30కి లేపుతాం, అలారం పెట్టాం, అప్పుడు మళ్ళీ వీడియోలోకి వస్తాం. Okay friends.
Bye. Hi friends, చూడండి ఇప్పుడైతే టైము 12 ఎంత అయింది? ఎంత? ఒక 12:48 నిమిషాలు అయింది. 12:48 నిమిషాలు అయింది. చాలామంది నిద్రపోయారు, మేము ఇంకా ఒక ఇద్దరు ఇలా మేల్కొని ఉన్నాము. ఓకే, మరలా రేపటికి ఉదయం కలుద్దాం. Okay friends,
friends 6 నిమిషాలు అయింది, 1:06 అయింది ఫ్రెండ్స్. నిద్రపోయాం కానీ సౌండ్లు ఏం తెలియడం లేదు.
ఎలా ఉన్నారు? బాగున్నారు కదా?
చేసు నిద్ర బాగా పట్టినట్టుంది నీకు.
మామూలు కాదు ఫ్రెండ్స్.
శశి నీకు
నాకైతే నిద్ర అస్సలు రాలేదు. మరి దేనికి అంటే కొత్త టైం.
వీలైతే కాదు కదా,
0 0%.
వీలైతే నాకు శ్మశానంలోనే బెటర్. అలా ఉంది ఫ్రెండ్స్ నాకు.
ఏ
ఇంకంతే, నిద్ర అలా వస్తుంది మరి. Bye friends.
అమ్మయ్య.
ఇంకా సౌండ్ లేని రాలేదు, వస్తుంది అంతవా?
తెల్లవారుజామున
తెల్లవారుజామున.
మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు వర్రా మా ఇంటి కబ్జా చేశారు వస్తే అప్పుడు వస్తాం, పారిపోవడానికి సిద్ధంగా ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి 1 గంట 6-7 నిమిషాల దగ్గరలో ఉన్నాం. మళ్ళీ 3, 2కి, 2:30కు, 3:30కు మళ్ళీ వీడియోలోకి వస్తాం. ఓకే ఫ్రెండ్స్, నిద్ర రావట్లేదు కానీ ఇంకా పడుకున్నట్టు నటిస్తాం ఇంకా అలాగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సుమారు 2:30 కావస్తుందండి. మాకైతే నిద్ర పట్టట్లేదు, రావట్లేదు. ఇది మా కెమెరామెన్ అయితే చల్లంతా ఉండేసి, ఇదో తోండేసి ఇక్కడికి ఇదో చేసి కనబడుకుంటున్నాడు ఇక్కడ. అదో వాడు చల్లంతా ఉండేసి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పటి వరకు అయితే మాకు ఎటువంటి శబ్దాలు కానీ ఏటి కానీ కనబడినట్లు లేచినట్లేదు. తెల్లారిపోతుంది. ఊరు నుంచి ఏమైనా వస్తున్నాయేమో చూడాలి 3-4కి. ఇప్పుడైతే 2:30 దగ్గరలో ఉంది టైం. ఓకే ఫ్రెండ్స్, మరి మనవాడు శివారు పడుకున్నాడు, మరి ఎలా ఫీల్ అవుతున్నాడో అడగాలి.
చాలా బాగా ఫీల్ అవుతున్నాను.
ఇద్దరు.
కాకపోతే కొంచెం కప్పుకోవడానికి మాకు ఇబ్బందిగా ఉంది, పర్లేదు ఏం కాదు.
ఓకే,
మధ్య వాళ్ళకైతే బాగా చెమటలు వస్తున్నాయంట, అంటే బాగా ఇరుకు ఇరుకు పడుకున్నాం కదా.
నేనైతే ఇరికిపోయాను మధ్యలో, ఇంకా మొత్తం తడిసిపోయినట్టున్నాను శుభ్రంగా. ఓకే దోస్తులు.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మా కెమెరామెన్తో లేవడం జరిగింది. అగ్గి పెడదామని చలేస్తుంది కదా. ఇది ఇంకా పడుకున్నారు వీళ్ళు, ఇంకా లేవలేదు. ఇదైతే చూడండి ఇదైపోయింది, తెల్లారింది, 5:30 అయింది. ఇదిగోండి వీళ్ళు పచ్చి నిద్రపోతులు, ఇంకా లేవలేదు. ఏ టైం ఉంది కదా అనుకుని గురకపెట్టి నిద్రపోతున్నారు. అదే వీడియోగ్రాఫర్. ఇదిగో ఇవా అటు మేము ఇద్దరు లేచినాము. ఇదిగో అగ్గి అయితే బాగా కాంగుతున్నాం, అగ్గి కాంగుతున్నా చూడండి. 6 అయిపోతుంది సమయం అయితే, 6 దగ్గర దగ్గర సమయం అయిపోతుంది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారు కదా? అగ్గి వేసి వింటర్ సీజన్లో అగ్గి కాంగకపోతే చాలా చలి ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనే అగ్గి పెట్టుకొని ఈ విధంగా అయితే మేము కాంగాలి. ఇది కూడా ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే సమాధులు ఇవి. ఇదిగోండి సమాధులు ఇవి, చూసారు కదా. ఇవి మొత్తం సమాధులు ఇవన్నీ. మొత్తం కింద నుంచి అలా వాగు ప్రయాణిస్తుంది కింద నుంచి. ఇదిగోండి ఇవన్నీ కూడా సమాధులు. ఇవన్నీ కూడా ఈ రాళ్ళు పేర్చింది కూడా లోపల అయితే డెడ్ బాడీస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇదిగోండి సమాధులు. అదిగో మేము అక్కడ టెంట్ వేసుకున్నాం చూడండి. ఇదిగో నైట్ చూపించాం కదా, ఇదిగో ఇవి సమాధులు అన్నమాట. ఇవి ఇదిగో ఇవి మొత్తం సమాధులేనండి. ఇలాగా ఇలా మొత్తం ఈ సమాధులు ఇవన్నీ కూడా, ఈ మొత్తం సమాధులు ఇవి చూసారు కదా. ఇదిగోండి చూసారు కదండి సమాధులు ఇవన్నీ. ఇదిగోండి ఇలా రాయలు పేర్చారంటే సమాధులు, ఇలా రాయలు పేర్చారంటే సమాధులు. ఇవి చూడండి, ఇదిగోండి పాత్రలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ సమాధులండి. ఇవన్నీ ఇవి సమాధి, చాలా పెద్ద పెద్ద సమాధులు ఉన్నాయి. ఇదిగో ఇలా రాళ్ళు పేర్చిందంతా కూడా సమాధులే. చుట్టూ రాళ్ళు పెట్టేశారంటే సమాధులే. అదిగోండి వాగు, ఇలా సమాధులు అనమాట. ఇలా చూపిస్తాను చివరి వరకు. ఈ మొత్తం సమాధులు ఇవన్నీ, ఈ మొత్తం సమాధులు ఇవి. ఇదిగోండి ఈ మొత్తం సమాధులు ఇవన్నీ. ఇదిగో మొత్తం ఇలా సమాధులు ఇవన్నీ కూడా. మీకు చూసారు కదా, తెల్లారింది. ఇదిగో చూసారా, ఇది ఇదిగోండి ఇదంతా సమాధి, సమాధులతో ఇదంతా సమాధులతో నిండిపోయినది. ఇదంతా సమాధులతో నిండిపోయినది. ఇదిగోండి శ్మశానం అనమాట ఇది. మొత్తం ఇక్కడి నుంచి కూడా ఉన్నాయండి. చూడండి రాళ్ళు కూడా ఉన్నాయి. ఇదిగో ఇది రాళ్ళు కూడా ఉన్నాయంటే ఇక్కడ లోపలేమో డెడ్ బాడీస్ ఉన్నాయని అర్థం. అదిగో అక్కడ టెంట్ వేసుకున్నాం, ఇంకా లేవలేదు కొందరు. టెంట్ వేసుకున్నాం చూసారు కదా. అదిగోండి ఇది ఈ విధంగా అయితే చిన్న టెంట్ లాగా వేసుకున్నాము. ఇదిగోండి, చెట్టుకు అయితే ఈ విధంగా కట్టేసుకున్నాము. ఇదిగో ఇదిగో ఇదిగో
ఫస్ట్ టైం శ్మశానంలో ఇంత నిద్ర వస్తుంది.
శ్మశానంలో ఇంత హాయిగా నిద్ర వస్తుందని మన వాళ్ళైతే ఊహించుకోలేదట. మాకైతే నిద్ర రాలేదు ఎందుకు మరి. ఇదిగో ఇలాగా చిన్నది ఇక్కడ, చిన్నది ఇక్కడే సరిపోయింది చూసారే, ఇక్కడే మేమైతే పడుకున్నాము. ఫ్రెండ్స్, మేమైతే బ్రతికి బయటపడ్డాము. మాకు ఎటువంటి అలజడి లేదు, ఎటువంటి భయం దరం లేకుండా మేము పడుకున్నాము. చాలా చక్కగా నిద్రపోయారు. మేము ఇద్దరైతే నిద్రపోలేదు, అంటే చిట్ట చివరి అయిన వాళ్ళు నిద్రపోలేదు. మరి ఎందుకు మరి కొత్తగా అనిపించిందేమో. అలాగే నాకు కొత్త ప్లేస్లో నిద్ర రాదండి. నేను చుట్టాలు వెళ్ళినప్పుడు కూడా ఒకసారి అలాగే నిద్రపోలేదు. కానీ ఈరోజు మీరు ఏరాలి తప్పకుండా, మరి ఇంకా వెళ్ళేసి ఏరాలి తప్పదు. ఈ విధంగా camping అయితే జరిగింది సజావుగా, మర్యాదపూర్వకంగా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా మేము చలికైతే ముడుచుకొని పడుకున్నాము. అయితే నాకు నిద్ర పట్టలేదు అంతే. ఇంకా మా ఇంకో బ్రదర్ కూడా నిద్ర పట్టలేదు. చూసారు కదా, వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. చాలామంది మరి భయపెట్టేశారు, కానీ మాకైతే ఎటువంటి భయాందోళనకి గురి చేయలేదు. మరి మేమైతే చాలా సింపుల్గా మాట్లాడుకుంటూ మేమైతే పడుకోవడం జరిగింది. పొగ వస్తున్నట్టు. ఇంకేమైనా
సో ఫ్రెండ్స్, మరిన్ని మంచి మంచి camping వీడియోస్తో మేము మీ ముందుకు రావాలంటే ఈ వీడియోని మరింత మందికి షేర్ చేసి మా యొక్క ఛానల్ని ఆదరిస్తారని మీ tribal culture activities channel team.
Friends, శ్మశానంలో ఉంది దయ్యం కాదు, భయం. అది పోగొట్టడానికి మేము పడుకున్నాం. శ్మశానంలో మనం భయపడతాం కానీ అందులో భయం తప్ప దయ్యం ఏం లేదు. చచ్చిపోయిన వారు దయ్యాల ఈ భూమి మీద తిరగరు, చచ్చిపోయిన వాళ్ళు వేరే లోకానికి వెళ్తారు. అది చెప్పడానికి మేము ఇక్కడ camping చేసామంతే.
Camping చేసాం.
చచ్చిపోయిన వారు ఎవరు కూడా ఆత్మలుగా ఈ భూమి మీద మనిషిని పట్టి పీడించడం కానీ, పగ పట్టడం కానీ, భయపెట్టడం కానీ, ఆవహించడం కానీ ఏం జరగవు. ఆత్మలు అసలు అంటే చనిపోయిన వారి ఆత్మలు ఈ లోకంలో ఉండవు, అవి పాతాళ లోకంలో ఉంటాయి, అవి వేరే లోకంలో ఉంటాయి, అది దేవుడు సృష్టించిన లోకంలో ఉంటాయి. అలా అని మీకు చెప్పడానికి మేము ఈ వీడియో ఉద్దేశం అనమాట. అంతే, ప్రజల్లో చైతన్యవంతం తీసుకురావాలనే ఉద్దేశంతో. చాలామంది మరి శ్మశానం అనగానే హడలిపోతుంటారు, భయపడిపోతుంటారు. కాబట్టి అదేం ఉండదు నాయన, ఏ శబ్దాలు ఉండవు, ఏ ఉండవు అనుకుని మేమైతే ఈరోజు ప్రూవ్ చేసాము. కాబట్టి ఈ వీడియో తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేమైతే ఇప్పుడు మేము కాలకృత్యాలు తీర్చుకొని మేమైతే ఊరికి వెళ్ళిపోతాము, మా పనులు మేము నిమగ్నం అయిపోతాం. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ అందరికీ టాటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.